నమస్కారం, SNNEWSకి స్వాగతం. టీడీపీ రాష్ట్ర కార్యదర్శి వేనాటి చంద్రారెడ్డి పార్టీకి గుడ్ బై చెప్పారు. గతంలో ఈయన సూళ్లూరుపేటలోని శ్రీ చెంగాలమ్మ పరమేశ్వరి దేవస్థానం చైర్మన్గా పనిచేశారు. టీడీపీ బోర్డు సభ్యులుగా కూడా విధులు నిర్వహించడం జరిగింది. పార్టీకి ఎన్నో సేవలను అందించిన నాకు గుర్తింపు రాకపోవడంతో పార్టీ నుండి వీడుతున్నట్లు శనివారం ఆయన విలేకరుల సమావేశంలో వెల్లడించారు.
ఆ విధంగా తెలుగుదేశంలో ఇప్పుడు దాకా రామారావు గారు స్థాపించిన పార్టీ, చంద్రబాబు నాయుడు గారు రన్ చేస్తున్న పార్టీ, అదే పార్టీలో ఇప్పుడు దాకా మేము రన్ అయినా, అంటే లాస్ట్ వరకు రన్ అయినాం. ఇప్పుడు ఆ పార్టీలో కొంచెం సీనియారిటీకి గౌరవంగా బతికే వాళ్ళకి కొంచెం విలువ లేకుండా పోయిందని బాధాకరంగా ఉన్నది. ఆ బాధను తట్టుకోవాలంటే వదిలేసి గమ్మని ఇంట్లో ఉండడం తప్పు, లేదు ఉండి ఎన్నుకోవడం ఇంకా పరమ తప్పు. ఆ పనులు నేను చేయలేను. దానివల్ల దాంట్లో కొనసాగి బాధపడేదానికన్నా విడిపోయి హ్యాపీగా ఉండడం బెటర్ అని విడిపోతున్నాం.
మీరేనా మీతో పాటు
అడగాల పడలేదా? ఇన్ఛార్జ్ ఎవరు ఉంటారు కదా, వాళ్ళు ఎప్పుడు వచ్చారా, అడిగారా? ఇంకేం ఎవరు మేము పోవాలి వాళ్ళ కాడికి, ఏం అవసరం మాకు చెప్పండి. నీ దగ్గర పనిచేసి నీ సూపర్ నీ మాట వినడం లేకపోతే ఇంకొక ఇల్లు అవుతా ఉన్నాడు. ఏం మాకు తక్కువ ఎమ్మెల్యే సీటును అరెస్ట్, మేము మోర్ దెన్ ఎమ్మెల్యే కదా. ప్రసాద్ మినిస్టర్ అంటే నేను మినిస్టరే, ఏమైనా కరెక్టా? రాను. 3 సార్లు ఓడాం, 3 సార్లు గెలిచాం. ఓటమి అయితే ఒకసారి స్వయం కృషి ఓడాము. మొన్నసారి అది మనది ఎలక్షన్ కాదు అది. ఇప్పుడు మా ప్రసాద్ గెలిచా అంటే మేమే కదా కారణం, తెలుగుదేశం కుటుంబమే కదా. తెలుగుదేశం గెలిపిస్తే కదా ఆయన మొగోడైనాడు, అప్పుడు మేము అయినట్టే కదా, మేము ఎమ్మెల్యే అయినట్టే కదా. మాకెందుకు ఆ ఛాన్స్ ఇవ్వు? నువ్వేమన్నా మా పదవి ఇచ్చావా? ఇప్పుడు ఇచ్చారా చెప్పు ఇంటా కమా.
టీటీడీ బోర్డు మెంబర్ చేశారు కదా.
ఏంటంటే లాస్ట్లో 4 నెలలు అది వెళ్ళిపోతానని డౌట్ వచ్చి ఇచ్చారు. నేను వెళ్ళిపోయినా అది ఊరికి అనుమానం వచ్చి 4 నెలలు ఇచ్చినా 5 నెలలు ఇచ్చినా నాకు దైవభక్తి కాబట్టి ఆ 4 నెలలతో కృతజ్ఞత అంతవరకు చెప్తాను. అది కూడా ఒక రికమెండేషన్ లేదు. టీటీడీ బోర్డు మెంబర్ 2 సంవత్సరాల ముందు నాకు వస్తే రామచంద్రారెడ్డి వి తీసేసి వేరే పేరు పెట్టారు. ఆ ఘనత కూడా ఉంది. అది చెప్పింది నాయకుడు నాకు 2 నెలలు అన్న ఇటు జరిగిందని ఒక మీ నాయకుడు ఒక ఆయన చెప్పాడు నాకు. అప్పుడు నాకు అది కూడా నాకు తెలుసు కూడా వాళ్ళు చెప్తారు, నేను నమ్మలు కానీ జరిగింది అది. ఆయన నేను అడిగినప్పుడు అప్పుడు ఆయన నేను డైరెక్ట్గా సురేష్ బాబు ట్రాన్స్ఫర్ కోసం పోయా. నేను సీఏ ఉన్నాడు కదా, నేను ఒక్కనే ఎవరు నేరుగా వెళ్ళిపోయా, తోసుకుని వెళ్ళిపోయా పండు అనేసి. అప్పుడు అన్నాడు ఆయన ఓకే. అప్పుడు అంటే నో నీకు పర్మనెంట్ నెంబర్ ఇస్తాను చాలు, దానికి ఏం మనం ఇదే అనడం లేదు. నాకు ఎప్పుడూ ఇవ్వాలి దాన్ని. నువ్వు ఎప్పుడైతే 17 కోట్లు దారబోసుకొని ఆస్తులు అమ్మేసి ఎప్పుడైతే నేను ఓడిపోయానో ఇమీడియట్లీ ఎమ్మెల్సీ నాకు ఇచ్చున్నావు నువ్వు. ఎస్, నా పేరు వచ్చింది. ఎందుకంటే నెల్లూరు జిల్లాలో ఈడు అలిగాడు మాకు సీనియర్ మ్యాన్ అనే భయం ఉంది నెల్లూరులో నాయకులకి కొంతమందికి. ఏ సలీగా నేను అలిగా.